హాయ్ అండి, welcome to Vinnu garden. ఈరోజు మన గార్డెన్ అంతా క్లీన్ చేస్తున్నానండి. ముందైతే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, బంతి బంతి చెట్టుకి మొగ్గలు వచ్చాయండి. వంగ చెట్టు అండి, వంగ చెట్టు చూడండి. మాకు పది రోజుల నుంచి ఒకటే వర్షాలండి. ఇదిగోండి పూత వస్తుంది వంగ చెట్టుకి. ఎంత హెల్దీగా పెరిగాయో చూడండి. పూత చూడండి. వర్షానికి మొగ్గలు మొత్తం పాడై ఖరాబ్ అయినాయండి. బెండ చెట్లు ఎంత క్లీన్ ఎంత క్లీన్ చేశానండి, ఎంత ఊడ్చానండి. ఈరోజు వర్షం వచ్చి ఇదంతా చెత్త చెత్త అయిందండి. అందుకే అంతా ఇదిగోండి బస్తాలోకి ఇదంతా ఎత్తి కంపోస్ట్ చేసుకుంటానండి. ఊడ్చేసి ఎక్కడిదక్కడ కుప్పలాగా చేశానండి. ఇదిగోండి ఇదిగోండి ఎంత క్లీన్ చేశానండి. ఇప్పుడు ఊడ్చాను. ఇదంతా బస్తాలోకి ఎత్తి కంపోస్ట్ అయితే చేస్తానండి. ఇదంతా క్లీన్ చేశానండి. మన బీర చెట్టు చూడండి, బీరకాయ అండి. ఈసారి నాలుగు కాసినాయండి బీరకాయలు. అదొకటండి, ఇదిగోండి ఒకటి, ఇదొకటి, ఇదొకటి అండి, నాలుగు. ఈసారి హార్వెస్ట్ చేద్దామండి నాలుగు రోజులైనాక. దోసకాయ అండి, ఒకసారి హార్వెస్ట్ చేసామండి దోసకాయ ఒకటి. ఇదిగోండి మళ్ళీ ఒక పింద అయితే ఇదిగోండి పడ్డది. అంతా దోస తీగేనండి. టమాటో చెట్టు అండి, అంత పూత మీద ఉందండి. నూరు వరహాలు పింక్ చూడండి ఎలా పూసిందో. ఇంకా జామ చెట్టుకండి పిందెలు పడ్డాయండి. ఇదిగోండి పిందెలు పడ్డాయి. మన నూరు వరహాల చెట్టు అండి. మందారాలు, వైట్ మందారాలు పూసినాయండి.
ఇది చూడండి, మొన్న వర్షం వచ్చేటప్పుడే మొత్తం ఆకులన్నీ తీసేసానండి. కటింగ్ చేశాను, మొత్తం ఎగురు మీద ఉంది. ఇదిగోండి, ఇది కూడా అంతేనండి. చూడండి ఎలా ఎగురు వచ్చిందో. మొత్తం కట్ చేశాను వర్షానికి, చక్కగా ఎగురు వచ్చింది అంతా. కాకర తీగకి కాకరకాయలు అయితే ఇదిగోండి, ఇదొకటి ఇదొకటి, ఇదిగోండి మూడు కాయలు అయితే కాసాయండి. రెండు రోజులైనాక హార్వెస్ట్ చేద్దామండి. ఇదిగోండి తోటకూర ఎంత చక్కగా వచ్చిందో చూడండి తోటకూర. పాలకూర సుక్కకూరనండి. ఇదంతా ఈ క్లీనింగే సరిపోయిందండి ఇవాళ, అంతా క్లీన్ చేశాను. ఓకేనండి, బాయ్.